వృశ్చికరాశి వారికి గడిచిన కొన్నేళ్లుగా పడిన కష్టాలు, ఎదురైన అవమానాలు, అనుభవించిన బాధలు నిజం చెప్పాలంటే ఎవరికీ చెప్పుకోలేరు. పైకి గంభీరంగా ఉన్నా లోపల చాలా నలిగిపోయి ఉంటారు. కాని ఇప్పుడు కాలం మారింది. ఎవరైతే వీళ్ళని తక్కువ అంచనా వేశారో వాళ్లందరికీ సమాధానం చెప్పే సమయం వచ్చేసింది. రెండు వేల ఇరవై ఆరు కేవలం ఒక సక్సెస్ ఇయర్ కాదు, ఇది వాళ్ళని వాళ్ళ నిరూపించుకునే సంవత్సరం. ప్రతీకారం అనగానే కత్తులు, గొడవలు కాదు. ఇక్కడ ప్రతీకారమంటే ఎవరైతే నీ వల్ల కాదు అని అన్నారో వాళ్లే వాళ్ల విజయాన్ని చూసి ఆశ్చర్యపోయేలా ఎదగడం. అసలు సిసలైన రివెంజ్ అంటే అదే, సక్సెస్తో కొట్టడమన్నమాట. సరే, మరి ఈ ప్రయాణానికి వాళ్ల సహజ స్వభావం, వాళ్ల పర్సనాలిటీ ఎంతవరకు హెల్ప్ అవుతుంది? ఓసారి ఆ డీటెయిల్స్లోకి వెళ్దాం. వృశ్చికరాశి వాళ్ల గురించి చెప్పాలంటే ఈ స్లైడ్లో ఉన్నది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అచ్చం కొబ్బరికాయలాంటి వాళ్ళు. పైకి చాలా కఠినంగా, స్ట్రాంగ్గా కనిపిస్తారు. కాని లోపల చాలా సున్నితమైన మనసుంటుంది. నమ్మితే ప్రాణమిస్తారు, అదే మోసం చేస్తే జీవితంలో క్షమించరు. అయితే వాళ్లకు అతిపెద్ద శత్రువు బయటెక్కడా లేడు, వాళ్ల ఆలోచనలే. అదే ఓవర్ థింకింగ్. జరగని వాటిని ఊహించుకుని టెన్షన్ పడతారు. రెండు వేల ఇరవై ఆరులో దీనిని గనక కంట్రోల్ చేస్తే ఇక వాళ్ళని ఆపడం ఎవరివల్ల కాదు. అయితే ఈ ఫైట్లో వాళ్లు ఒంటరి కాదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో ప్లానెట్ సపోర్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ ఫ్రెండ్స్ ఎవరో చూద్దాం పదండి. ఇక్కడ ఇద్దరు మేజర్ ప్లేయర్స్ ఉన్నారు. ఒకరు శని. ఈయన లెక్కలు చాలా పక్కాగా ఉంటాయి. ఇన్నాళ్ళు పడిన కష్టానికి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తాడు. ఈయన గుణపాఠం నేర్పుతాడు, కాని శిక్షించడు. ఇంకొకరు బృహస్పతి. ఈయన మంచి చేసే గ్రహం. సమాజంలో గౌరవం, అదృష్టం, కొత్త అవకాశాలు అన్నీ అందిస్తాడు. సో ఈ ఇద్దరు కాంబినేషన్ అంటే మామూలుగా ఉండదు. ఓకే, పర్సనాలిటీ స్ట్రాంగ్గా ఉంది, ప్లానెట్ సపోర్ట్ కూడా ఉంది. మరివన్నీ కెరీర్ మీద ఎలా ప్రభావం చూపిస్తాయి? ఎందుకంటే ప్రొఫెషనల్ లైఫ్లో ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ప్రొఫెషనల్గా ఇది ఒక అద్భుతమైన సమయం. ఎన్నాళ్ల నుంచో వెయిట్ చేస్తున్న గుర్తింపు ఫైనల్లీ బాస్ నుంచొస్తుంది. ప్రమోషన్, శాలరీ హైక్ ఇవి దాదాపు ఖాయమన్నమాట. ముఖ్యంగా IT, engineering, medical ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి ఇది గోల్డెన్ టైం. గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారా? సక్సెస్ అయ్యే ఛాన్స్ చాలా ఉంది. అంతేకాదు, ఫారిన్లో సెటిల్ అవ్వాలనే కల ఉంటే అది కూడా నిజమయ్యే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇక ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ల సంగతి చూస్తే ఏడాది మొదట్లో కొంచెం స్లోగా అనిపించొచ్చు. అరే ఏంటి ఇంకా కాల్ రాలేదు అని టెన్షన్ పడొద్దు. ఎందుకంటే ఏప్రిల్ తర్వాత చూడండి, అవకాశాలు వరదలా వచ్చి పడతాయి. అలా ఇలాంటి జాబ్ కాదు, వాళ్ల క్వాలిఫికేషన్కి తగ్గ మంచి పొజిషన్లో ఉద్యోగం దొరకడం ఖాయం.
కెరియర్ బాగుంటే ఆటోమేటిక్గా డబ్బు కూడా వస్తుంది కదా. సో ఇప్పుడు ఫైనాన్స్ అండ్ హెల్త్ ఎలా ఉండబోతుందో చూద్దాం. డబ్బు విషయంలో ఇది నిజంగా ఒక రిలీఫ్ ఇచ్చే సంవత్సరం అని చెప్పాలి. జీతం పెరగడం ఒకవైపు, బిజినెస్లో లాభాలు మరోవైపు, ఇలా రకరకాలుగా డబ్బు చేతికొస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే పాత అప్పులు తీరిపోతాయి. ఎక్కడో ఆగిపోయిన డబ్బు కూడా తిరిగొస్తుంది. హమ్మయ్యా అనిపిస్తుంది. చాలామందికి ఉండే పెద్ద కల ఒక సొంత ఇల్లు లేదా ఒక మంచి కారు. ఆ కల రెండు వేల ఇరవై ఆరులో నిజమయ్యే సూచనలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇయర్ సెకండ్ హాఫ్లో దీనికి ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. అన్నీ బాగున్నాయి, కానీ హెల్త్ విషయంలో ఒక పెద్ద శత్రువు ఉన్నాడు. ఎవరో తెలుసా? ఆశ్చర్యమేంటంటే ఆ శత్రువు బయట ఎక్కడో లేడు, మనస్సులోనే ఉన్నాడు. అదే ఓవర్ థింకింగ్, మానసిక ఒత్తిడి. దీనికి మందు బయట దొరకదు. యోగా, మెడిటేషన్ లాంటి వాటితో మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవటమే దీనికి అసలైన పరిష్కారం. ఇది ఈ ఏడాది హెల్త్కి చాలా చాలా ముఖ్యం. సరే, కెరియర్, డబ్బు ఇవన్నీ ఒకెత్తు. మరి ఫ్యామిలీ, పర్సనల్ లైఫ్ సంగతేంటి? ఆ విషయంలో ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతోంది? పర్సనల్ లైఫ్లో చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి. పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఫ్యామిలీ నుంచి గ్రీన్ సిగ్నల్ రావచ్చు. పిల్లల కోసం ఎదురుచూస్తున్న జంటలకు ఒక గుడ్ న్యూస్ అందొచ్చు. ఓవరాల్గా ఇంట్లో ఒక పండగ వాతావరణం ఉంటుందన్నమాట. గృహిణులు కూడా ఇంట్లో నుంచి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతారు. అయితే ఇక్కడొక చిన్న వార్నింగ్ ఉంది, ముఖ్యంగా పెళ్ళైన వాళ్లకి. కోపాన్ని, మాట తీరుని కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. సూటిగా మాట్లాడటం వాళ్ల నైజం కావచ్చు, కానీ కొన్నిసార్లు అదే సంబంధాలలో సమస్యలు తెచ్చిపెడుతుంది. మాట జారితే వెనక్కి తీసుకోలేం కదా. సో ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటిదాకా అంతా పాజిటివ్గానే ఉంది. కానీ ప్రతి సక్సెస్ స్టోరీలో ఒక ట్విస్ట్ ఉంటుంది కదా. అలాగే రెండు వేల ఇరవై ఆరులో కూడా ఒక పెద్ద ఛాలెంజ్ ఎదురుకాబోతుంది. ఇది చాలా జాగ్రత్తగా వినాల్సిన విషయం. ఇది భయపెట్టడానికి చెప్పడం లేదు, కేవలం జాగ్రత్తగా ఉండటానికి మాత్రమే. ఒక కఠినమైన పరీక్ష ముందుంది. దాన్ని దాటితేనే అసలైన గెలుపు. ముఖ్యంగా సంవత్సరం మధ్యలో, అంటే జూన్, జులై నెలలు, ఈ రెండు నెలలు చాలా చాలా క్రిటికల్. ఈ టైంలోనే నమ్మకద్రోహం, అపనిందలు ఎదురయ్యే ప్రమాదముంది. సో చాలా అలర్ట్గా ఉండాలి. ఇక్కడ చాలా బాధాకరమైన విషయమేంటంటే ఈ దెబ్బ బయటి వాళ్ల నుంచి రాదు. ఎవరినైతే ప్రాణంగా నమ్ముతారో వాళ్లే వెన్నుపోటు పొడిచే అవకాశముంది. ఇది పబ్లిక్లో అపనిందలకి లేదా డబ్బు నష్టపోవడానికి దారితీయొచ్చు. ఇది ఖచ్చితంగా చాలా బాధపెడుతుంది. కానీ దీన్నుంచి బయటపడటానికి కూడా ఒక మార్గముంది.
ఆ నెగటివ్ ఎనర్జీ నుంచి కాపాడుకోవడానికి ఒక రక్షణ కవచంలా పనిచేసే మూడు సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యస్వామి టెంపుల్కి వెళ్లడం, నాగదేవతకు పాలు పోయడం, ఇంకా వారానికి ఒక్కసారైనా హనుమాన్ చాలీసా చదవడం. ఈ చిన్న పనులు ఒక పెద్ద ప్రమాదం నుంచి కాపాడతాయి. సో ఫైనల్గా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరు అనేది వృశ్చిక రాశి వాళ్లకి ఒక మర్చిపోలేని సంవత్సరం. ఒక చిన్న ఛాలెంజ్ ఉంది నిజమే, కానీ వృశ్చిక రాశి వాళ్ల పట్టుదల ముందు అది పెద్ద విషయం కాదు. ఈ స్లైడ్లో చెప్పినట్టు కిందపడి మళ్లీ లేచి నిలబడినవాడే అసలైన గెలుపొందినట్టు. గ్రహాలు దారి చూపిస్తున్నాయి, ఆ దారిలో ధైర్యంగా నడవడమే ఇక మిగిలింది. అలా ముందుకు వెళ్తే విజయం తప్పకుండా వరిస్తుంది.